ఘనంగా జాతీయ వైద్యుల దినోత్సవం. కామారెడ్డి జిల్లా కేంద్రంలోని శ్రీ ఆర్యభట్ట వొకేషనల్ కళాశాలలో జాతీయ వైద్యుల దినోత్సవం ఘనంగా జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా ప్రభుత్వ ఏరియా ఆసుపత్రి సూపరింటెండెంట్ ఫరీదా బేగం హాజరై మాట్లాడుతూ వైద్యం అనేది వృత్తి కాదని సేవ అని పేర్కొన్నారు. కళాశాల చైర్మన్ కేసిరెడ్డి గురువేందర్ రెడ్డి మాట్లాడుతూ ప్రపంచంలో కరోనా మహమ్మారి సంభవించిన కాలంలో డాక్టర్లు చేసిన కృషి ప్రపంచ దేశాలకు మరువని పేర్కొంటూ వైద్య సిబ్బంది సంబంధిత కోర్సులు అయిన ఎమ్మెల్సీ, ఎంపీహెచ్డబ్ల్యూ మరియు ఫిజియోథెరపీ గ్రూపుల్లో అడ్మిషన్లు ఎంచుకున్న విద్యార్థులను అభినందించారు. ఈ కార్యక్రమంలో హాజరైనటువంటి ప్రముఖ డాక్టర్లకు కళాశాల చైర్మన్ గురువేందర్ రెడ్డి సన్మానించారు. ఈ కార్యక్రమంలో భాగస్వాములైనటువంటి ప్రముఖ వైద్యులు doctor Putta Mallikarjun, doctor Gireddy Ravinder Reddy, doctor Santosh Reddy, doctor Ranga Shravan Kumar, doctor yeah Yadav Bhanutej, doctor Srujan Reddy, doctor Harish, కళాశాల ప్రిన్సిపల్ హనుమంతరావు, సత్యనారాయణ, విజయకుమార్ గౌడ్, అధ్యాపకులు, విద్యార్థులు పాల్గొన్నారు.
Respected dais, Honorable Chief Guest Doctor Farida ma'am and Putta Mallikarjun sir, Gireddy Ravinder Reddy sir, Santosh sir, Harish sir, Sujan sir, sir, Shravan sir, Bhanu Teja sir. So all of you, first of all మనం అందరం గట్టిగా ఒక్కసారి సార్ వాళ్ళకి ఏంటి టుడే స్పెషల్ డాక్టర్స్ డే. మన ముందు ఇది పైన నేను తప్ప మిగతా వాళ్ళందరూ కూడా డాక్టర్స్ కాబట్టి మనం అందరం కూడా సార్ వాళ్ళకి మేడంకి హ్యాపీ డాక్టర్స్ డే చెప్పాలి. చెప్పండి ఒకసారి. So so all my sir doctors, please happy doctors day. Okay, so ఈరోజు స్పెషాలిటీ ఏంటో మీకు అందరికి తెలుసు. డాక్టర్స్ డే అయితే మనం ఎందుకు ఈ ప్రోగ్రామ్ అరేంజ్ చేసుకోవాలి అనే డౌట్ మీకు ఏమైనా ఉందా? లేదు. You're all M P H W, M L T, P T students. అంటే వొకేషనల్ కి సంబంధించి ఎస్పెషల్లీ హాస్పిటల్ ఫీల్డ్ కి రిలేటెడ్ గా ఉండే స్టూడెంట్స్ కాబట్టి నేను ఒక్కసారి మనం ఈ డాక్టర్స్ డేని కనుక మీ ముందు సెలబ్రేట్ చేసుకుంటే ఇట్లాంటి లెజెండరీస్ ని సెలబ్రిటీస్ ని చూసినప్పుడు మనము బాగా చదవాలి, కష్టపడాలి, పై స్థాయికి రావాలి, ఈ సొసైటీకి మనం సర్వీస్ చేయాలి అనే ఒక ఇంటెన్సిటీ మీకు వస్తున్న ఉద్దేశంతోనే ఈ ప్రోగ్రామ్ ని ఆర్గనైజ్.
Year July Doctors Day.
ఒక సెలబ్రేషన్కి డాక్టర్స్ డే అంటే ఏదైనా సెలబ్రేషన్ చేయాలంటే అచీవ్ చేసుకున్నామని దానికి మనం సెలబ్రేట్ చేస్తాం. కమింగ్ టు this stage, ఒక డాక్టర్ కావాలంటే minimum twelve to fifteen years of dedicated చదువు, హార్డ్ వర్క్, కమిట్మెంట్ ఉంటేనే ఈ స్టేజ్కి వస్తాం. బట్ అందరూ స్ట్రైవ్ చేసే వాళ్ళు ఈ స్టేజ్ వరకు రావు, కొందరు బైపాస్ కూడా అయిపోతారు because of various reasons. కానీ medical field is not only with doctors, it is with the technicians, nursing staff, M P H W, supporting staff. Alone doctor.
For wishing me as a doctor, uh, Doctor's Day celebrations. Thank you sir, Guruvender Reddy sir and Satyam sir and Babar sir. వీళ్ళందరూ నాకు చాలా రోజుల నుంచి పరిచయము, చాలా మంచి రిలేషన్, ఫ్యామిలీ ఫ్రెండ్స్ ఉన్నారు. ఆ, మీ అందరికీ కూడా ప్రత్యేక ధన్యవాదాలు. నేను ఈ రోజు డాక్టర్స్ డే రోజు సెలబ్రేషన్ రోజు మీకు చెప్పదలసింది ఏంటంటే, మీరందరూ మాలోన స్టాఫ్, ఒక రక ఏదో ఒక రకంగా స్టాఫ్ లాగానే ఉంది. కాబట్టి ఇంతకు మేడం గారు కూడా చెప్పారు, మీరు లేనిది ఒక డాక్టర్కి పేరు రావాలన్నా, హాస్పిటల్కి పేరు రావాలన్నా, పేషెంట్ నుంచి మనకు మంచి ఫీడ్బ్యాక్ రావాలన్నా మీ నుంచే వచ్చేది. మీరు సర్వీస్ చేసేది మీరు నేర్చుకున్న దాన్ని బట్టి ఉంటుంది. మనం నేర్చుకునే విధానం ఇప్పటి నుంచే మనం చేస్తున్నప్పుడు వర్క్, ప్రతి ఏ వర్క్ అయినా సరే మనం చేస్తున్న వర్క్ లోనే ఉంటుంది. మనం ఎఫర్ట్ పెట్టడం, కాన్సన్ట్రేషన్ పెట్టాలి, అటెన్షన్ పెట్టాలి, దానికి టైం ఇవ్వాలి. అది మనం వర్క్ నేర్చుకున్న దానిలో మనం పర్ఫెక్ట్ అవుతే అదే వర్క్ మనల్ని ఫ్యూచర్లో మనం ఏ స్టేజ్కైనా తీసుకెళ్తుంది. First time, concentration and dedication. డెడికేషన్తో చేయండి. మీరు ప్రతి దానిలో మీరు అనుకున్న దానిలో సక్సెస్ అవుతారు డెఫినెట్గా. మనం ఈ రోజు
Wish all the students to uh, excel in their career.
అయితే మనమేమన్నా సాధించలేమనుకోండి, మీ తల్లిదండ్రులు మిమ్మల్ని ఎందుకు పంపించారు? వాళ్ళు సాధించలేని ఏదైతే ఉన్నదో వారి వాళ్ళ పిల్లలతో సాధింపజేయాలనుకుంటారు, అంతే కదా. ఇక్కడ మీ టీచర్లు రాఘవేంద్ర సార్ కావచ్చు, సత్యనారాయణ సార్, పోయి మీరే వాళ్ళ పిల్లలుగా భావించి వాళ్ళని కూడా మెడికల్ ప్రొఫెషన్ తీసుకురావాలని చెప్పేసి ఒక కంకణం కట్టుకున్నారు. కాబట్టి మా డాక్టర్స్ అందరి తరఫున వాళ్ళ యొక్క మనస్ఫూర్తిగా కృతజ్ఞతలు తెలియజేస్తా ఉన్నాం. ఎందుకంటే వాళ్ళ తల్లిదండ్రుల కోరికలు వాళ్ళ పిల్లల్లో తీర్చుకోవాలనుకుంటారు, అంతే కదా. ఇక్కడ మీ గురువులు ఏం చేస్తారు?
బాగా అయిపోయాడు.
Patient is God sir, patient is God. వాడు మన దగ్గరకు వచ్చిన అంటే పేషెంట్ మన దగ్గరకు వచ్చినప్పుడు మనం టైం ఇవ్వాలి. టైంతో టైమే హీల్ చేస్తుంది పేషెంట్. మనం మాట్లాడే మాటలు, మనం వాళ్ళతో బిహేవ్ చేసే పద్ధతి, వాళ్ళని రిసీవ్ చేసుకునే పద్ధతి, అది ఒకటి. ఇంకోటి ప్రొఫెషన్ is passion. ఇష్టంతో పని చేయాలి, కష్టంతో ఎప్పుడు పని చేయకూడదు. నువ్వు ఎయిట్ అవర్స్ డ్యూటీ ఉందంటే ఎయిట్ అవర్స్ డ్యూటీ కంపల్సరీ నీ ఇష్టంతో చేస్తే నీకు పేరు వస్తుంది. ఇంకోటి ప్రొఫెషన్లో నువ్వే టాప్ ఉండాలి. అంటే మనం పడే కష్టము ఇప్పుడు thirteen years twelve years nearly మన పేరు అంటే పేరు ఫిజియోథెరపీ అంటే గుర్తుకు రాకుండా సృజనే గుర్తుకు రావాలి. అట్లా పనిచేస్తే గుర్తింపు అనేది ఉంటుంది. మనం కష్టపడాలి, ప్లస్ మనం బిహేవ్ చేసే విధానం, డిసిప్లిన్ ఫస్ట్. మీరు
సత్యం సార్ రెగ్యులర్గా చెప్తుంటాడు. అంటే ఇది సెకండ్ టైం అనుకుంటా నాకు ఆర్యభట్ట నుంచి ఫెలిసిటేషన్ చేయడం. So thank you so much sir.
Success అవుతారు డెఫినెట్ గా. మనం ఈ రోజు
Wish all the students to uh, excel in their career. Thank you.
అయితే మనమేమన్నా సాధించలేమనుకోండి, మీ తల్లిదండ్రులు మిమ్మల్ని ఎందుకు పంపించారు? వాళ్ళు సాధించలేని ఏదైతే ఉన్నదో వాళ్ళు వాళ్ళ పిల్లలతో సాధింపజేయాలనుకుంటారు, అంతే కదా. ఇక్కడ మీ టీచర్లు రాఘవేంద్ర సార్ కావచ్చు, సత్యనారాయణ సార్, పోయి మీరే వాళ్ళ పిల్లలుగా భావించి వాళ్ళని కూడా మెడికల్ ప్రొఫెషన్ తీసుకురావాలని చెప్పేసి ఒక కంకణం కట్టుకున్నారు. కాబట్టి మా డాక్టర్స్ అందరి తరఫున వాళ్ళ యొక్క మనస్ఫూర్తిగా కృతజ్ఞత తెలియజేస్తా ఉన్నాం. ఎందుకంటే వాళ్ళ తల్లిదండ్రుల కోరికలు వాళ్ళ పిల్లల్లో తీర్చుకోవాలనుకుంటారు, అంతే కదా. ఇక్కడ మీ గురువులు ఏం చేస్తారు?
బాగా అయిపోయాడు. Patient is God sir, patient is God. వాడు మన దగ్గరకు వచ్చిన అంటే పేషెంట్ మన దగ్గరకు వచ్చినప్పుడు మనం టైం ఇవ్వాలి. టైంతో టైమే హీల్ చేస్తుంది పేషెంట్. మనం మాట్లాడే మాటలు, మనం వాళ్ళతో బిహేవ్ చేసే పద్ధతి, వాళ్ళని రిసీవ్ చేసుకునే పద్ధతి, అది ఒకటి. ఇంకోటి ప్రొఫెషన్ is passion. ఇష్టంతో పని చేయాలి, కష్టంతో ఎప్పుడు పని చేయకూడదు. నువ్వు ఎయిట్ అవర్స్ డ్యూటీ ఉందంటే ఎయిట్ అవర్స్ డ్యూటీ కంపల్సరీ నీ ఇష్టంతో చేస్తే నీకు పేరు వస్తుంది. ఇంకోటి ప్రొఫెషన్లో నువ్వే టాప్ ఉండాలి. అంటే మనం పడే కష్టము ఇప్పుడు thirteen years twelve years nearly మన పేరు అంటే పేరు ఫిజియోథెరపీ అంటే గుర్తుకు రాకుండా సృజనే గుర్తుకు రావాలి. అట్లా పనిచేస్తే గుర్తింపు అనేది ఉంటుంది. మనం కష్టపడాలి, ప్లస్ మనం బిహేవ్ చేసే విధానం, డిసిప్లిన్ ఫస్ట్. మీరు.
సత్యం సార్ రెగ్యులర్గా చెప్తుంటాడు. అంటే ఇది సెకండ్ టైం అనుకుంటా నాకు ఆర్యభట్ట నుంచి ఫెలిసిటేషన్ చేయడం. So thank you so much sir, doctors day రోజు నన్ను గుర్తుంచుకొని ఈ ఫెలిసిటేషన్ చేసినందుకు. So happy doctors to all doctors and my colleagues.
సో నేను చెప్పాల్సిన ఒకటి అన్ని అందరు చెప్పేశారు సార్ వాళ్ళు. సో అదే డెడికేషన్, ప్రతి మీరు చేసే ప్రతి పనిలో, అది ఏ పనైనా కానీ, అంటే ఇప్పుడు ల్యాబ్ టెక్నీషియన్ లేకపోతే ఫిజియోథెరపిస్ట్ లేకపోతే ఇంకేమున్నది ఏఎన్ఎం, ఫార్మసీ, సో దేంట్లో అయితే మనం దాంట్లో ఉన్నత స్థానం ఎదగలం, అది మన ఎయిమ్. దేంట్లో ఉన్నామని కాదు, వేరే వాళ్ళతో కంపేర్ చేసుకోవద్దు. ఫస్ట్ మెయిన్ అదే, మనం మెంటల్గా స్టేబుల్ ఉంటేనే సార్ వాళ్ళు చెప్పిన అన్ని.
S A B C for inviting me here and uh, it is a very good occasion. Happy Doctors Day to all uh, doctors who, uh, in the world. So already నేను చెప్పాల్సిందంతా సార్ వాళ్ళంతా చెప్పేసి ఇప్పుడు చెప్పడానికి ఏం లేదు, టైం కూడా లేదు. But you're all pillars of our nation. మన uh, దేశం లైక్ స్ట్రాంగ్ ఉండాలంటే you are the pillars of nation. So నేను కూడా ముందు నుంచి స్టూడెంట్ని, ఇప్పుడు స్టూడెంట్ని. డాక్టర్ అనేవాడు ఎట్లా అంటే is life long student. పొద్దున లేవాలి, చదవాలి, చదవాలి, అప్డేట్ అవ్వాలి, మళ్ళీ అప్డేట్ అవ్వాలి, life long student. So we also all part of you. మీరు కూడా మాలాగానే, మేము మీలాగానే, we are all same. కానీ ఏంటంటే it before ending my talk, my input is please, ఒక book, one book is equal to one lakh thoughts. అంటే ఒక లక్ష ఆలోచనలకి ఒక బుక్ సమాధానం. ఫోన్స్ వదిలిపెట్టండి, బుక్ చదవండి. So you'll become very good.
నుంచి కోచింగ్ తీసుకొని ఎంబీబీఎస్ కొట్టినటువంటి
Sir, he was very dedicated person and he was.
ఈ కామారెడ్డికి నిజంగా గ్రేటెస్ట్ రేడియాలజిస్ట్. మరి మనం ఎస్ఏబిసి కళాశాల తరఫున ఈ రోజు డాక్టర్స్ డే సందర్భాన ఎంత మర్యాదకంగా, ప్రేమగా అసలు పలకరిస్తూ ట్రీట్మెంట్ ఇచ్చిందా అని కూడా తెలియకుండా శ్రావణ్ సారు స్పెషల్ చిల్డ్రన్ స్పెషలిస్ట్ గా కామారెడ్డికి, కామారెడ్డి ప్రజల్లోకి ఉండిపోయాడు. సార్, మనకి ఈ అవకాశం అభినందనలు తెలియజేస్తున్నాం. ఇందులో మనం తింటున్న లైఫ్ స్టైల్ వల్ల చాలా పెరగడానికి అన్ని విధంగా చాలా సర్వీస్ సార్ ప్రత్యేక అభినందన చేస్తున్నాం. సార్ కూడా మన మారుమూల గ్రామమే, మరి ఏజ్డ్ పరంగా కావచ్చు, మరి ఎక్సలెంట్ ట్రీట్మెంట్, సేవా దృక్పథం వర్క్ చేస్తూ సమాజానికి ఎనలేనటువంటి హోమియోపతిలో.